హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. చూడండి, పూలు కుడుతున్నాను నేను. మార్కెట్కి వెళ్ళి అయితే పూలు తెచ్చాను. రేపు శ్రావణ శుక్రవారం కదా ఫ్రెండ్స్, అందుకని పూలు తెచ్చాను. ఓకేనా మరి? మీరు ఇలా కుడతారా పూలు? తెచ్చామన్నా మార్కెట్కి వెళ్ళామన్నా తెస్తారా ఫ్రెండ్స్? ఇలా కుడతారా? నేనైతే ఇలా కుడతాను ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళి పూలు తెచ్చాను. ఇలా కుట్టేసి దాల్బందరకి అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా మరి? మాల కూడా చూడండి ఎంత నీట్గా వస్తుందో ఇలా కానీ కుట్టుకుంటే. మాల కూడా వేస్తాం ఇందులో, చాలా అందంగా ఉంటాయి మాలలు అయితే. మీరు మీలో ఎవరైనా ఇలా కుట్టుంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓకేనా మరి? చూడండి, ఇలా కుడితే ఎంత అందంగా ఉంటాయో. దాల్బందనకి వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి. ఓకేనా మరి? చూడండి, ఇలా మాల దగ్గర పెట్టి ఇలా కానీ కుట్టి వేసుకున్నామంటే దాల్బందలో చాలా అందంగా ఉంటాయి, చూడడానికి బాగుంటుంది. ఓకేనా మరి? మనం ప్లాస్టిక్ పూలు తెచ్చేసుకున్నామంటే అవి పెద్దగా అందకిచ్చవు దాల్బందరాలు. ఒరిజినల్ పూలు ఇవో చూడండి, తెచ్చుకొని ఇలా కుట్టుకొని వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా తెచ్చుకొని కుట్టుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఓకేనా మరి? నేనైతే ఒక్కదాన్నే పని చేసుకుంటున్నాను నేను. మా వారు అయితే నిద్రపోతున్నారు. నేనైతే ఒంటరిగా కూర్చొని పూలైతే కుట్టుకుంటున్నాను. ఈ కుట్టేలేకి ఏ టైం అవుతుందో ఏమో తెలియదు. ఓకేనా మరి? మీలో ఎవరైనా ఇటు కుట్టి వేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా మరి? వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్, గుడ్ నైట్. ఈ కుట్టేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నీట్గా వస్తాయి మాలలు అయితే. చూపిస్తాను నేను కుట్టిన మాల. చూడండి ఎంత నీట్గా ఉన్నదో చూడండి మాల. నేనైతే కుట్టాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. అలా కుడితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా మరి? బాయ్ మరి.